ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. కళ్యాణ్ గారు, మిమ్మల్ని నేను ఎన్నిసార్లు పిలిచానో తెలుసా? 10 టైమ్స్ పిలిచా ఇందాక నుంచి. అసలు మీ నేమ్ ఫేమస్ అయిపోయింది ఇక్కడ, కళ్యాణ్ గారు, కళ్యాణ్ గారు, కళ్యాణ్ గారు అని. Then okay, Meenakshi గారు, లోపల కలెక్షన్ ఎలా ఉంది ఏంటి? సో ఒక్కసారి మా వాళ్ళందరికీ చెప్పండి. దగ్గర దగ్గర I think 9:30 నుంచి అందరూ వెయిట్ చేస్తున్నారు. ఎగ్జాక్ట్లీ 9:30. సో కలెక్షన్ ఎలా ఉంది ఏంటి అని చెప్పి చెప్పేస్తారు. Ready guys?
మళ్ళీ ఇప్పుడు ఎనర్జీ నాకు గట్టిగా చెప్పాలి. ఎలా ఉన్నారు కడప? చాలా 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 సంతోషంగా ఉంది. అండ్ thank you. ఇందాక చెప్పాను, ఇది నా ఫస్ట్ టైం కడపలో, అండ్ ఎంత ప్రేమగా రిసీవ్ చేస్తున్నారు. My heart is full. And ఇప్పుడు ఫస్ట్ రీజన్ కడపకి వస్తున్నానికి ఇది ఫస్ట్ ఫుడ్ అదిరిపోయింది. అండ్ మళ్ళీ మీ ప్రేమతో నేను ఇంకా మళ్ళీ ఇక్కడికి రావాలి, వస్తున్నా, ఇది నా కోరిక. లక్కీ భాస్కర్ చూసారా అందరూ? నచ్చిందా ఇది? Thank you. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ కూడా చాలా మంది మూవీస్తో నేను I hope ఇక్కడికి వస్తున్నా. ప్రమోషన్ టైంకి సంక్రాంతికి వస్తున్నాం ఇప్పుడు నెక్స్ట్ రిలీజ్ జనవరికి. And I love you too. I love you. I love you all. Thank you, thank you so much. And Subhamastu గురించి చెప్పాలంటే ఇది one stop destination. Firstly thank you for calling me here. నా విష్ ఉంది కడపలో ఒకసారి ఏంటి. <laughs> అండ్ రవి గారు, ఏ డైలాగ్ అది? I think ఒక వెరీ ఫేమస్ డైలాగ్ దుల్కర్ గారికి ఉంది అది, "I'm not bad, Sumathi, I'm just rich." <laughs> And చిన్నప్పటి నుంచి కూడా నాకు సారీస్ చాలా ఇష్టం. అండ్ పండగ అయినా వేడుక ఏదైనా చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను, అది పండగ అయిన టైంలో కూడా. సో షాపింగ్ నా మోస్ట్ ఫేవరెట్ థింగ్. అండ్ శుభమస్తు ఇక్కడికి I think one stop destination, ఎన్ని రకాల డిజైన్స్ అండ్ ప్రతి వ్యక్తి కోసం మీరు ఇక్కడ మీరు ఎన్ని సెలెక్ట్ చేసేది దొరుకుతుంది డెఫినెట్గా. అండ్ హోప్ఫుల్లీ మీరు ఇంకా చాలా ఇంక్రీజ్ గ్రో అవుతూ అండ్ I hope people కోసమే కూడా మీరు సేమ్ చీజ్ ప్రొవైడ్ చేస్తున్నారు. నా చాలా సంతోషంగా ఉంది. Thank you అండి for calling me here. Thank you, Kadapa. Hopefully I come and see you next year. I love you, I love you all. Thank you, thank you, thank you, thank you so much. Thank you.
ఒక స్టెప్ వేస్తారు మేడం మన కోసం, ఓకేనా? ఒక స్టెప్ మనం మేడం ఒక స్టెప్ అడుగుదామా?
అది నా ఒకసారి మళ్ళీ చెప్తా, ఎందుకంటే you guys deserve it. Thank you, Kadapa, and I love you, Kadapa. Thank you, thank you, thank you, thank you.
ఒక స్టెప్ మా కోసం, ఒక స్టెప్ వేస్తారు. Song please.
Yeah, ready?
నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు హీరోయిన్ Meenakshi Chaudhary గారు మన యొక్క కడపలో అయితే సందడి చేయడం జరిగింది. అలాగే చాలామంది రిక్వెస్ట్ చేయడంతో అయితే ఆమె ఒక స్టెప్ కూడా వేయడం జరిగింది. పాట పెడితే కాపీ రైట్ పడుతుందని చెప్పేసి నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను. అలాగే ఆమె శుభమస్తు షాపింగ్ మాల్ ఏదైతే ఉందో కడప ఎర్రముక్కపల్లి మానస హోటల్ ఉంది కదా, దానికి ఆపోజిట్లో స్టేట్ బ్యాంక్ ఉంది కదా ఎర్రముక్కపల్లి, దానికి ఆపోజిట్లో అయితే షాపింగ్ మాల్ ఓపెనింగ్ చేసేదానికైతే వచ్చింది. అలాగే అక్కడికి చూసుకుంటే వందల మంది వేల మంది అయితే అభిమానులు రావడం జరిగింది. వచ్చి ఆమెకు గ్రాండ్ welcome అయితే చెప్పారు. అలాగే ఆమె ఫస్ట్ టైం నేను కడపకు వస్తూ ఉన్నానని చెప్పేసి, అలాగే ఆమె షాపింగ్ మాల్ ఓపెన్ చేసిన తర్వాత లోపలంతా చూసుకొని మళ్ళా బయటికి వచ్చి స్పీచ్ కూడా ఇచ్చింది. ఆ స్పీచ్ కూడా మీరు వినే ఉంటారు. అలాగే చాలామంది సెల్ఫీలు అడగడంతో అయితే సెల్ఫీ వీడియో అయితే ఆమె తీసుకోవడం జరిగింది. ఫస్ట్ టైం నేను కడపకు వచ్చాను కాబట్టి మీ అందరి ప్రేమ ఆదరాభిమానాలు నేనైతే గుర్తుంచుకోవాలని చెప్పేసి ఆమె అలా సెల్ఫీ వీడియో తీసుకొని thank you Kadapa, love you Kadapa అని చెప్పేసి ఆమె అక్కడి నుంచి బయలుదేరింది. నిజంగా అయితే జనాలు కూడా అయితే మనం లక్కీ భాస్కర్ సినిమా చూసే ఉంటాము. లక్కీ భాస్కర్లో ఆమె యాక్టింగ్ ఎలా ఉంటుందంటే చాలా న్యాచురల్గా అలాగే అద్భుతంగా అయితే యాక్టింగ్ చేసింది. ఎవరైనా ఆ సినిమా చూడకపోతే తప్పకుండా చూడండి. అలాగే మన ఎర్రముక్కపల్లిలో కొత్తగా ఓపెనింగ్ చేసిన శుభమస్తు షాపింగ్ మాల్లో 99 రూపాయల నుంచి 2 లక్షలు 3 లక్షల వరకు చీరలు ఉన్నాయని చెప్పేసి, అలాగే 1000 రూపాయలకు 4 షర్ట్లు ప్యాంట్లు అనే ఆఫర్లు కూడా నడుస్తూ ఉన్నాయి. అలాగే ప్రస్తుతం కూపన్లు కూడా ఇస్తూ ఉన్నామని చెప్పేసి శుభమస్తు షాపింగ్ మాల్ ఓనర్ గారు రవి గారు అయితే చెప్పడం జరిగింది. కాబట్టి కడపలో ఉన్న ప్రజలందరూ శుభమస్తు షాపింగ్ మాల్ను విజిట్ చేసి, అలాగే శుభమస్తు షాపింగ్ మాల్లో మీరు షాపింగ్ చేసిన తర్వాత క్రిస్మస్ వస్తుంది, జనవరి వస్తుంది, సంక్రాంతి పండుగ వస్తుంది కాబట్టి మంచి మంచి ఆఫర్లు ఉన్నాయి. అందరూ తప్పకుండా అయితే శుభమస్తు షాపింగ్ మాల్ను విజిట్ చేయండి. అలాగే హీరోయిన్ గారు రావడంతో అయితే క్రౌడ్ అయితే ఫుల్గా ఉంది, ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. అలాగే యాంకర్ అమూల్య గారు మనం చూసుకుంటే చాలాసేపటి నుంచి 9కేమో వచ్చిందామా, 9 నుంచి అయితే జనాలను అలాగే ఉంచుతూ ఆమె అయితే మాట్లాడుతూ జనం ఎక్కడికి వెళ్లకుండా ఆమె అయితే యాంకరింగ్ చేస్తూ అక్కడే ఎండలో అయితే నిలబడింది. జనాలు కూడా హీరోయిన్ వచ్చేంత వరకు మనం చూసుకుంటే అలాగే ఉండిపోయారన్నమాట.
ఆమె అయితే ఇప్పుడు బయలుదేరి వెళ్ళిపోయింది. అలాగే మధ్యాహ్నం దేవుని కడపకు వెళ్తాదని చెప్పేసి మనకు సమాచారం అందింది. ఆమె దేవుని కడపకు కానీ వెళ్తే తప్పకుండా అయితే వీడియో తీసి పెడతాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.